Pushpa two అనేది దేశంలో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేసిందో మనం చూసాం. ఈ దశలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ నెల పదకొండవ తేదీ నుండి మరో ఇరవై నిమిషాలు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ పుష్ప టూలో ఒక రీలోడ్ అవుతుంది అని మేకర్స్ ప్రకటించారు. పుష్ప టూ మరో ఇరవై నిమిషాలు యాడ్ అవుతుంది అని. సో సంక్రాంతి పండుగ నాడు కలెక్షన్లు మరిన్ని పుష్పకు పెరగడానికి ఉపయోగపడుతుంది అని సినిమా యూనిట్ భావించినట్లు ఉంది. అయితే ఇలా నిర్ణయం తీసుకోవడం మీద మెగా కంపౌండ్ అభిమానులు మళ్ళీ రామ్ చ అల్లు అర్జున్ టార్గెట్గా చేసుకొని తీవ్రమైనటువంటి బూతుల దాడి నెట్టింట చేస్తూ ఉన్నారు. ఎందుకని ఈ నెల పదవ తేదీన రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది. ఆ నెక్స్ట్ డేనే పదకొండవ తేదీ ఇరవై నిమిషాల ఫుటేజ్ యాడ్ చేసుకుంటూ మళ్ళీ పుష్ప టూ ప్రదర్శింపబడేకి కారణం రామ్ చంజ్ రామ్ చరణ్ గేమ్ చేంజర్ని దెబ్బతీయడం కోసమే అన్నది మెగా కంపౌండ్ అభిమానుల యొక్క ప్రధానమైన కంప్లైంట్. ఇప్పటికే హిందీలో పుష్ప టూ దున్నేసింది, మొత్తం కలెక్షన్స్ కూడా భారీగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది మరింతగా ఉపయోగపడుతుంది సంక్రాంతి సీజన్లో అన్నది వాళ్ళ ఆలోచన. కానీ మెగా కంపౌండ్కి నచ్చడం లేదు. ఇప్పటికే తెలంగాణలో ప్రీమియర్ షో లేవు, టికెట్ ధరల పెంపు లేదు. ఆంధ్రప్రదేశ్లో టికెట్ ధరల పెంపు అర్ధరాత్రి ఒక ప్రీమియర్ షోకి అలో చేసిన కొందరు హైకోర్టుకి వెళ్ళడం, తాజాగా హైకోర్టు అనేది పద్నాలుగు రోజుల పాటు గేమ్ చేంజర్కి డాకు మహారాజ్కి టికెట్ పెరుగుదల కోసం సడలింపు ఉంటే దాన్ని హైకోర్టు పది రోజులకు తగ్గించడం, ఇవన్నీ దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉన్నాయి. మరొక వైపు ఆయన ఎవరో రివ్యూ ఆయన అసలు ఓస్ట్ సినిమా, తలనొప్పి సినిమా, శంకర్ డయ అసలు ఫెయిల్యూరు, నాసిరకం యాక్టింగ్ ఉంది యాక్టర్లదని ట్విట్టర్లలో ట్వీట్లు దర్శనమిస్తూ ఉన్నాయి. ఒకవైపు ఇన్ని నెగిటివ్స్ చుట్టుకున్నాయి, సినిమా ఏమో భారీ బడ్జెట్ సినిమా, ఇప్పుడేమో మళ్ళీ పుష్ప టూ మంచి రైజులో ఉన్న పుష్ప టూ ఇరవై నిమిషాలు యాడ్ చేసి అది ప్రదర్శితం ప్రదర్శింపబడి ప్రదర్శింపజేయడం డెఫినెట్ దీన్ని దెబ్బ కొట్టేకే అని నెట్టింటైతే మళ్ళీ ఫ్యాన్ ఫ్యాన్ వారు. ఏ సినిమాలో కంటెంట్ ఉంటే ఆ సినిమా చూస్తారు. ఒక సినిమా రిలీజ్ అవుతుంది అని ఇంకో సినిమా ఇంక అంతే, దాని దాన్ని ఏమి ప్రమోట్ చేసుకోరు. వాళ్ళ ప్లాన్ వాళ్ళకుంటే సంక్రాంతి కాబట్టి ఏదన్నా ఇంకా క్యాచ్ చేసుకొని పుష్ప టూ కంటే దేశ దేశంలో ఇప్పుడు అమీర్ ఖాన్ది ఒక దంగాలు ఒకటేమో మిగిలింది, దాన్ని బీట్ చేసేయాలనేది makers plan. Ram Charan game changer బాగుంటే చూస్తారు, బాగాలేకుంటే చూడరు. కానీ ఫ్యాన్స్కి అట్లా ఉండదుగా, ప్రతిదాన్ని కూడా వాళ్ళకు వ్యతిరేక కోణంలోనే వీళ్ళు చూస్తూ ఉన్నారు.